Welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి jogulamba gadwal డిస్టిక్కి సంబంధించి సో మనకి కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి సో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ Government of Telangana office of the government medical కాలేజ్కి సంబంధించి jogulamba gadwal డిస్టిక్కి సంబంధించి మనకి కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇక్కడ అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు friends, applications are invited from the eligible candidate for engaging to the post of associate ప్రొఫెసర్కి సంబంధించి, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ అండ్ సీనియర్ రెసిడెంట్కి సంబంధించి సో మనకి కాంట్రాక్ట్కి సంబంధించి సో రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి డేట్ ఆఫ్ వాకింగ్ ఇంటర్వ్యూకి సంబంధించి సో సిక్స్టీన్ అక్టోబర్ నుంచి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎయిటీన్ అక్టోబర్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే వెన్యూ అంటే స్థలంకి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So principal office G M C at district hospital Jogulamba Gadwal డిస్టిక్లో అయితే మీకైతే కండక్ట్ అయితే చేయబోతున్నారు ఫ్రెండ్స్. సో వాకింగ్ ఇంటర్వ్యూకి సంబంధించి సో పదహారు తారీఖు నుంచి పద్దెనిమిది తారీఖు వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వెన్యూ వచ్చేసి principal office G M C at district hospital Jogulamba Gadwal సంబంధించి అంటే సో అక్కడైతే కండక్ట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఫీకి సంబంధించి అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా the principal government medical college Jogulamba Gadwal డిస్టిక్కి సంబంధించి అంటే సో అక్కడైతే డాక్యుమెంట్స్ అనేసి మీరైతే చేయాల్సి అయితే ఉంటారు ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. సో వేకెన్సీస్కి సంబంధించి అంటే సో ఇక్కడ టోటల్గా వచ్చేసి సో అసోసియేట్ ప్రొఫెసర్కి సంబంధించి అంటే తొమ్మిది, అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించిన అంటే పదిహేను, సో సీనియర్ రెసిడెంట్కి సంబంధించి సో పద్నాలుగు వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ కేటగిరీ వాళ్ళకి అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ దీనికి సంబంధించి అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో అసోసియేట్ ప్రొఫెసర్కి సంబంధించి అంటే ఎండి కానీ ఎంఎస్ కానీ డిఎన్బి కానీ సో చేసి ఉంటే సో మీరైతే దీనికైతే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే five years post P G ఎక్స్పీరియన్స్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే అడుగుతున్నారు. సో అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి అంటే మీరైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఎండి కానీ ఎంఎస్ కానీ డిఎన్బి కానీ సో చేసి ఉంటే మీరైతే ఎలిజిబుల్. అదేవిధంగా పిహెచ్డి రిలవెంట్ medical క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా సీనియర్ రెసిడెంట్కి సంబంధించి అంటే ఎండి కానీ ఎంఎస్ కానీ డిఎన్బికి సంబంధించి అంటే మీరైతే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే సో ఖచ్చితంగా అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా దీనికి సంబంధించి అంటే సో ఇక్కడ చూసుకుంటే సో ఏజ్కి సంబంధించి అంటే సో అసోసియేట్ ప్రొఫెసర్కి సంబంధించి అంటే అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి అంటే సో అరవై ఐదు సంవత్సరాలు అయితే మించకూడదు ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సో సీనియర్ రెసిడెంట్కి సంబంధించి so must be below forty five years అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ సో వీటికి సంబంధించి జీతభత్యాలకు సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో శాలరీకి సంబంధించి సో అసోసియేట్ ప్రొఫెసర్కి సంబంధించి లక్ష యాభై వేలు అయితే ఉండడం అయితే జరుగుతుంది పర్ మంత్కి సంబంధించి. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి సీనియర్ రెసిడెంట్కి సంబంధించి సో తొంభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పర్ మంత్ అయితే ఉండడం అయితే మీకు అయితే జరుగుతుంది. సో మీకు మంత్లీ ఈ విధంగా అయితే పే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మీ సర్టిఫికేట్స్తో మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో అక్కడైతే సో అడ్రస్కి సంబంధించి అంటే సో మీరు ఎక్కడైతే అటెండ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో సర్టిఫికేట్కి సంబంధించి అంటే అదేవిధంగా టూ సెట్స్ జిరాక్స్ కాపీస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అక్కడ దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో వాల్కిన్ ఇంటర్వ్యూకి సంబంధించి అంటే సో మీకు అయితే అక్కడైతే కాండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మెడికల్ కాలేజ్కి సంబంధించి అంటే jogulamba gadwal డిస్టిక్ గాను సో ఈ నోటిఫికేషన్ అయితే సో సో వాల్కిన్ ఇంటర్వ్యూకి సంబంధించి అంటే సో సిక్స్టీన్ నుంచి సో ఎయిటీన్ వరకు అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ అడ్రస్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ అయితే అప్రోచ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. So principal office G M C at district hospital Jogulamba gadwal కి సంబంధించి అంటే సో మీరు అక్కడైతే అప్రోచ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీకు అక్కడ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకొని సో మీకు వాకింగ్ ఇంటర్వ్యూ ద్వారా అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, మీ డిస్టిక్ అయితే కింద వచ్చేసి కామెంట్ అయితే చేయండి. ఇది ఏ డిస్టికో కింద అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేను డిస్టిక్కి సంబంధించి అంటే సో నోటిఫికేషన్ రిలీజ్ అయితే నేనైతే వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ jogulamba gadwal డిస్టిక్కి సంబంధించి medical కాలేజ్కి సంబంధించి కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.